హలో ఫుడీస్, ఈరోజు మనం ఆలు పరాటా ఎలా చేయాలో చూద్దామండి. నార్త్ ఇండియన్స్ చాలా ఇష్టంగా తయారు చేసుకుంటారండి వీటిని. ఇక్కడ నేను పిండి లాగి మరీ చూపిస్తున్నాను చూసారా, కొంచెం లూజ్గా పిండి కలుపుకోవాలని అర్థం అనమాట. గట్టిగా పిండి కలుపుకుంటే పరాటా సరిగా రాదండి. ఇక్కడ నేను ఆలు బాయిల్ చేసి చక్కగా పీల్ తీసి నేను ఒక గంట తీసుకొని మెత్తగా స్మాష్ చేస్తున్నానండి. ఆలు ముక్క అనేది కనిపించకుండా ఇలా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చేసే చ చూపించే పద్ధతిలో క్లియర్గా చూస్తే చక్కగా మీరు ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. ఇక్కడ జీలకర్ర పొడి, ఉప్పు, పసుపు, కారం రుచికి సరిపడినంత వేసేసుకొని ఒక ఆనియను, రెండు పచ్చిమిర్చి అండి సన్నగా తరిగినవి, అవి కూడా ఇందులో కలిపేసుకుందాము. ఉడకబెట్టుకొని స్మాష్ చేసుకున్న ఆలూలో కడిగి తరిగి పెట్టుకున్న కొత్తిమీర కూడా ఇందులో నేను యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు చక్కగా గంటతో ఈ మిశ్రమాన్ని మొత్తం నీట్గా కలిపేసుకొని స్మాష్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని పిండి ఏదైతే మనం గోధుమ పిండి కలిపి పెట్టుకున్నామో రోటీకి సరిపడినంత తీసుకొని దానిలో అది గిన్నె షేపులోకి మనం తయారు చేసుకొని ఈ మిశ్రమాన్ని లోపల నింపేసి పైకి కూర ఏది రాకుండా చూసుకుంటూ క్లోజ్ చేసేయాలండి. క్లోజ్ చేసేసి పొడి పిండిలో అద్దుతూ చక్కగా పిండి చల్లుకుంటూ పల్చగా రుద్దుకోవాలండి. పై పైన ఆనించాలి. కర్ర మీరు రుద్దేటప్పుడు గట్టిగా పెడితే కూర బయటికి వచ్చేస్తుంది అనమాట, అప్పుడు బాగుండదండి. ఆలు కూడా ఎక్కడ ఒక ముక్క కనిపించకుండా మనం స్మాష్ చేసుకుంటే కూర అనేది బయటికి రాకుండా ఇలా నీట్గా చక్కగా పెన్నం మీద ఇలా నేను ఫ్రై చేస్తున్నాను చూడండి. ఆయిల్ లైట్గా వేసేసుకోండి. గీతో ఫ్రై చేసుకుంటే ఇంకా మంచిదండి, ఆవు నెయ్యితో. పంజాబీస్ ఎక్కువ ఆవు నెయ్యితోనే పరాటాలు ఫ్రై చేసుకుంటారండి. ఇట్లాగా లంచ్ బాక్స్లో రకరకాలుగా పిల్లలకి చేసి పెట్టొచ్చు. నేను ఇక్కడ అమూల్ బటర్ అయితే నేను వాడానమాట. ఆవు నెయ్యి ఉన్నా మీరు యూస్ చేసుకోవచ్చు. రకరకాల పద్ధతుల్లో పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయొచ్చు. రోజు ఒకే రకం కాకుండా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు నేను చేసింది పిల్లలకి లంచ్ బాక్స్లో ఆలు పరాఠా అనమాట. ఇంతబట్టికి మీరు ట్రై చేసి ఉండకపోతే ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. Okay, please subscribe.